సునీతక్క, ఇవి ఫోర్ శారీసు. మా అక్క చెల్లెళ్ళు మొత్తం నలుగురు నాలుగు చీరలు తీసుకున్నాం. అయితే నాలుగిటికి కూడా అంచులు లేదు. అయితే నాకు అనిపిస్తుంది వాళ్ళందరూ నార్మల్గా కట్టుకుంటారు, నాకు కొంచెం వెరైటీగా నువ్వు బాగా చేస్తావు కదా, నాకు వెరైటీ కొంచెం అంచు అలా వేసి మోడల్ బ్లౌజ్ కుట్టవా అక్క?
మరి కాస్ట్ ఎంతైనా పర్వాలేదా?
సరేనక్క, ఓకేనా? చాలా బాగా కుట్టు, ఎందుకంటే వాళ్ళందరికీ సర్ప్రైజ్ అనమాట. వాళ్ళందరూ నార్మల్గా కట్టుకోవాలి, ఫంక్షన్లో నేనే హడావిడిగా కనిపించాలి. ఈ నాలుగు మా చెల్లెళ్ళు అనమాట. ఇది నాది, ఇది బాగా కుట్టు పెట్టే వెరైటీగా. సరే అక్క. సరే చెల్లి, నువ్వు చెప్పినట్టే కుడతాను. కాకపోతే ఫస్ట్ చెప్తున్నాను, మంచిగా కుడతాను, నీకు సెట్ అయ్యేలా కుడతాను. కాస్ట్ మాత్రం ఇప్పుడు చెప్పలేను. ఫైనల్ లుక్ అయిన తర్వాత లేసు అవి తీసుకొచ్చి స్టిచ్ చేసిన తర్వాత ఎంత అవుతుందో చెప్తాను. హ్యాండ్ కూడా చాలా మోడల్ పెడతాను, సరేనా? కొత్త మోడల్ ఒకటి వచ్చింది, అది నీకే ఫస్ట్ టైం పెడతాను. నీ ఫంక్షన్లో నువ్వే సూపర్ ఉంటావు అనమాట, సరేనా? అక్క కుట్టేశానని ఫోన్ చేసావక్క? ఏ చాలా బాగా కుట్టావక్క. బార్డర్ చాలా బాగుంది కదా, చాలా బాగుంది అక్క. ఇవన్నీ సాదాగా ఉన్నాయి, నా బ్లౌజ్ మాత్రం చాలా హైలైట్ అయిపోద్ది అక్క. అక్క బ్లౌజ్ చాలా బాగా కుట్టావు అక్క, సూపర్ మోడల్ చూడండి, చక్కగా అచ్చు కంప్యూటర్ వర్క్లా ఉంది కదా నెక్. అక్క హ్యాండ్స్ ఇంకా బాగున్నాయి అక్క, పఫ్ హ్యాండ్స్ ఇవి కొత్త మోడల్ అక్క, కానీ చాలా బాగా కుట్టావు అక్క. Thanks అక్క, అందరికైనా నన్నే హైలైట్ చేసినందుకు చాలా thanks అక్క. అందుకే నీ మీద నమ్మకం పెట్టుకుని మరీ వచ్చాను, నువ్వు స్టిచ్ చేస్తావని. హ్యాంగిల్స్ కూడా బాగున్నాయి కదా, thanks అక్క. కాస్ట్ ఇంతకీ చెప్పలేదు లేస్కి మొత్తానికి బ్లౌజ్కి, యూట్యూబ్లో చెప్తావా? సరే అక్క.
ఫ్రెండ్స్, మీరు నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా thank you. నేను చూపిస్తున్న ఈ బ్లౌజ్ మోడల్ ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి, ఖచ్చితంగా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.